హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర పచ్చడి చేసుకుంటున్నా. అది ఏ రుబ్బురోలు ఇంకా మిక్సీ వాడకుండా. కొంచెం నూనె హీట్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కొంచెం జీలకర్ర, 10 ఎండుమిర్చి, వీటిని అన్నిటిని వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని బాగా కూల్ అయిన తర్వాత పొడి చేసి పెట్టుకుందాం. పచ్చిమిర్చి ఇంకా ఒక కట్ట గోంగూర మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్, రుచికి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, వీటినన్నిటిని ఇలా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని కూల్ అవనిద్దాం. వీటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుందాం. ఇలా ఎందుకు దంచుకుంటున్నానంటే నా దగ్గర రోల్ లేదు ఫ్రెండ్స్, అందుకని ఇలా దంచుకుంటున్నాను. మీ దగ్గర రోల్ లేకపోతే ఇలాగే దంచి పెట్టుకోండి. తాలింపు కోసం కొంచెం ఆయిల్ హీట్ చేసుకుందాం. జీలకర్ర ఇంకా ఆవాలు వేయించుకున్న తర్వాత వెల్లుల్లి రేకలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి ముక్కలు, వీటినన్నిటిని బాగా వేయించుకుందాం. గోంగూరలో వేసేసుకుందాం. బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పొడిని దీంట్లో వేసేసుకుందాం. వీటిని అన్నిటిని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టుకుని కనీసం 2 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుందాం. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటామే. మీకు ఇష్టం వస్తే ఒక ఉల్లిపాయ కచ్చాపచ్చాగా దంచుకుని దీంట్లో మిక్స్ చేసుకుని సర్వ్ చేయండి.